దావీదు భక్తునికి దేవుడు ఒక వాగ్దానం చేశాడు. ఏమని చేశాడనంటే, దావీదు తరతరాలు నీ సింహాసనం నిలిచి ఉంటుందనంటే నీకు, నీ పిల్లలకి, నీ పిల్లల పిల్లలకి నేను తోడుంటానని చెప్పాడు. అయితే ఆ వాగ్దానం పొందిన వాళ్ళు చచ్చిపోయారు, కానీ వాగ్దానం చేసిన వాడు మాత్రం ఎప్పుడు బ్రతికే ఉంటాడు. గుర్తుపెట్టుకోండి. హల్లెలూయా. ఆయన దేవుడు. ఈరోజు దేవుని సన్నిధానానికి వచ్చిన మీరు అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటనంటే, దావీదు భక్తుడికి దేవుడు వాగ్దానం చేశాడు. దావీదు, నేను నీ తరువాత కూడా నీ పిల్లల్ని నేను రాజులుగానే ఉంచుతానన్నాడు. వాళ్ళ భిక్షగాళ్ళగా నేను ఉంచను, వాళ్ళని దీవిస్తానన్నాడు. అని నా దేవుడు ఏం చేశాడనంటే, దావీదు భక్తుని మీద సేవకుడైనటువంటి సమూయేలును పంపి తల మీద తైలం పోసినటువంటి దేవుడే. దావీదు తల మీద తైలం పోసి అభిషేకించిన దేవుడు దావీదును గురించి ఆయనే మాట్లాడుతుంటాడు, నా సేవకుడైనటువంటి
దావీదును నేను కనుగొని ఉన్నాను.
నేను చూశాను అంటున్నాడు. ఆమెన్. దేవుడు అంటే చూశాడంట దావీదును. ఆమెన్. దావీదును చూశాడంటే దాని అర్థం ఏంటి? దావీదును చూడడం కాదు, దావీదు యొక్క హృదయాన్ని చూశాడు. ఆమెన్. దావీదు హృదయం ఎలా ఉంది? దేవుడు ఏం కోరుకుంటాడో అదే చేసే మనసు లోపల ఉంది. ఆమెన్. దేవుడు ఏదైతే ఇష్టపడతాడో దావీదు అదే చేస్తాడంట. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఖమ్మంలో జూన్ ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీసు ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. మిర్యాలగూడలో జూన్ ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Sagar road, Telangana. ఆత్మకూరులో జూన్ ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం diamond function hall, bus stand దగ్గర, నంద్యాల శ్రీశైలం దారిలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. Addada లో జూన్ తొమ్మిదవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో జూన్ పదివ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో జూన్ పదకొండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో జూన్ పన్నెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో జూన్ పదమూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రైల్వే స్టేషన్ దగ్గర, R S road, Kurnool. గుంటూరులో జూన్ పదహారవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో జూన్ పదిహేడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో జూన్ పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో జూన్ పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో జూన్ ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో జూన్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. మాచర్లలో జూన్ ఇరవై రెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు ప్రక్కన, మాచర్ల. అనంతపురంలో జూన్ ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatre, old town, Anantapuram. డోన్లో జూన్ ఇరవై ఆరవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పెద్ద డోర్నాలలో జూన్ ఇరవై ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
ఫస్ట్ నెలలో పెట్టినప్పుడు నేను వచ్చిన వచ్చినప్పుడు అయ్యగారు అందరి కోసం గుండె నొప్పి ఉన్న వాళ్ళు అందరూ వచ్చి నిలబడ్డాను అన్నప్పుడు నిలబడ్డాం. నిలబడ్డాక నేను ఇటు పడుకున్నా నొప్పి వచ్చేది, అటు పడుకున్నా నొప్పి వచ్చేది. కాకపోతే అయ్యగారు నాకు ఇట్లా నొప్పి వస్తుంది అయ్యా అని అంటే అందరికీ ప్రార్థన చేసుకుని నాకు కూడా చేశారు. కానీ ఆ ఏసు రక్తం ఇప్పుడు తైలం చూశారు, అది ద్రాక్షారసం.
ద్రాక్షరసం.
అమ్మ అది ద్రాక్షారసం కాదు, ఏసై రక్తమే. డాడీ నాకు కొంచెం నోట్లు వేసినాక నాలో ఉన్న ఆ బలహీనత తీసివేసిండు.